తెలివితేటలకి మూర్ఛకున్న సంబంధం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. చిన్నపిల్లల్లో 5 అంటే 10 ఏళ్ల లోపు పిల్లలకి యాబ్సెన్స్ seizures అని ఒక వెరైటీ ఉంటుంది. వాటిలో ఏంటంటే మనం క్లాసిక్గా చూసే కాళ్ళు చేతులు బిగ తీసుకోవటం వంటి fits రావు. వాళ్ళు అలా క్లాస్లో కూర్చొని ఉంటారు, సడన్గా టీచర్ చెప్పేది వినకుండా అలా సైలెంట్ అయిపోయి దిక్కులు చూస్తూ ఉంటారు. సడన్గా మళ్ళీ టీచర్ వచ్చి గట్టిగా అనగానే వాళ్ళు ఇట్లా మళ్ళీ స్టన్ అయ్యి మళ్ళీ వెంటనే కాన్షియస్లోకి వస్తారు. ఇవి యాబ్సెన్స్ seizures అంటాం. ఆ పిల్లలకి కనుక ఈ రోజుకి 4-5 సార్లు 10 సార్లు ఇట్లాంటి స్కూల్లో జరుగుతూ ఉంటే ఏమవుతుంది, పిల్లలు పాఠం మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది, అంటే వాళ్ళకి తెలియదు ఏం జరుగుతుందో, వాళ్ళు ఆ సమయంలో స్పృహలో లేరు కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు చదువులో వెనకబడతారు. సో అక్కడ మనం అటువంటి fits ఉన్న పిల్లల్ని ఐడెంటిఫై చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే స్వతహాగా తెలివైన పిల్లలే, తెలివి తేటలు లేని పిల్లలు కాదు. కాకపోతే fits రావటం వల్ల ఆ సమయంలో వాళ్ళు క్లాస్లో కాన్సన్ట్రేషన్ లేకపోవటం వల్ల జరుగుతుంది. ఎందుకంటే అది ఫిట్ వచ్చినట్టు పిల్లవాడికి తెలియదు, ఎదురు కూర్చున్న టీచర్కి తెలియదు. సో ఇక్కడ ఈ యాబ్సెన్స్ seizures అనేవి చాలా తెలుసుకోవాల్సిన విషయం. అటు స్కూల్లో టీచర్స్ కానీ ఇటు ఇంట్లో పేరెంట్స్ కానీ ఎవరైనా చిన్నపిల్లలు సడన్గా పని చేయటం ఆపేసి చుట్టూ ఎక్కడో దిక్కులు చూడటం కానీ లేకపోతే రెప్పలు ఇట్లా వేయటం కానీ చేస్తూ ఉంటే కనుక అవి ఒక రకమైన fits అవ్వటానికి అవకాశం ఉంటుంది. సో ఆ ఫిట్స్కి మనం ట్రీట్మెంట్ ఇస్తే సకాలంలో అప్పుడు ఈ కాన్సన్ట్రేషన్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండకుండా వెంటనే వాళ్ళు తెలివితో ఉండి వాళ్ళ స్పృహలో ఉంటారు. ఇక్కడ తెలివి అంటే స్పృహలో ఉండి క్లాస్లో fits ఆగిపోవటం వల్ల క్లాస్ అంతా స్పృహలో ఉండి కాన్సన్ట్రేట్ చేస్తారు కాబట్టి వాళ్ళు వెంటనే చదువులో కూడా ముందుకు రాగలుగుతారు. అంటే fits ఉన్న వాళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళని కాదు, fits కంట్రోల్లో లేకపోతే కనుక వాళ్ళకి ఆ సమయంలో కాన్షియస్ స్పృహలో ఉండరు కాబట్టి ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి క్లాస్లో మిస్ అవటం వల్ల చదువులో వెనకబడినట్టుగా కనిపిస్తారు.